హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా అయితే వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొకటి, నేను మా జాంకాయ చెట్టు మా అయితే నాటిందనమాట. ఇది జాంకాయ చెట్టు, జాంకాయ తీసుకోవడానికి వచ్చినాను. చూద్దాం జాంకాయ ఎన్ని ఉన్నాయో. ఆడున్నట్టుంది.
ఏడుంది?
నువ్వు నా వీడియో తీయే, ఎక్కడ చూసావా?
తీసినలే కానీ తీసాను.
ఆడున్నట్టుంది.
కట్ట తీసుకో. ఎట్టొస్తుందో కూడా తెలియదు నాకు సరిగ్గా.
ఎక్కడ తీస్తున్నావు?
యాడుందని లాగుతాను, యాడుందని లాగుతున్నావి?
ఏ కానొచ్చింది ఇప్పుడు.
ఆ జాంకాయ కింద పడేసినావు.
ఓకే అండి, చిలక కొరికిన జాంకాయ.
తీసేయాలా? తీసేయాలా?
వద్దు వద్దులే, మా పిల్ల వీడియో బాగా రాలే, తీసేయాలంటుంది. చిలక కొరికిన జాంకాయ చూపిస్తాను మీకు ఎట్టుందో. ఇది క్రికెట్ బాల్. ఇప్పుడు క్రికెట్ బాల్ ఇప్పుడు జస్ట్ అటు పెడదాం. బాగుంటుంది. ఇది ఇద్దరు తిన్నారు, ఒకటి చిలక, ఒకటి నేను. ఓకే, మా ఇంటి దగ్గర వాతావరణం ఎట్టుందో చూపిస్తా, చూసేద్దు కానీ. డోలా వాళ్ళ ఇల్లు ఇది, కొంచెం దూరంగా. డోలా వాళ్ళ ఇల్లు ఇది. కింద బాగుంటుంది, పైన అట్టుంది. కానీ ఎనుకో ఎనుకో మీ బాగా తీమ్మే నన్ను దూరం నుంచి తీయాల.
యాడొస్తుంది, యాడొస్తుంది నాకు.
అది ఒక రేకుల ఇల్లు, ఎవరిదో మా ఇల్లు. ఇది మామిడికాయ చెట్టు.
ఇది మామిడికాయ తోటని.
సరే అనుకో. ఇది మామిడికాయ తోట. ఇది కాని చెట్టు, చెట్టును కాదు మే ఇద్దరిని.
తీస్తున్నలే.
ఇది కాని చెట్టు. ఆడ ఒక కొట్ట ఉంటుంది. అదా ఆ ఇంట్లో మా చిన్నత్తల్లది. అంతే అండి. ఇదే ఇంకా మా ఇంటి చుట్టుపక్కల, ఇదే మా ఊరు, మా గ్రామము, మా పంచాయతీ. ఓకే అండి, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జాంకాయ బాగుంది. మా అత్త నా కోసమే నాటి నాకు జాంకాయ చెట్టు ఇచ్చింది అనమాట, నా ఆస్తిగా.
ఆరోగ్యానికి మంచిది జాంకాయ, అన్ని రోగాలకి మంచిది. బాయ్ అండి, లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.